వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
చాలా రిచ్ ఇన్ ఫైబరు, ఐరన్ ఎక్కువగా ఉండి పిల్లలు పెద్దలు కంపల్సరీ ఈ రోజుల్లో తినాల్సిన ఫుడ్డు, కనీసం వారానికి ఒక్క రోజన్నా మీ మెనూలో చేర్చుకోవాల్సిన ఫుడ్డు మీకు చేసి చూపిస్తాను. అదేనండి రాగి రొట్టె. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1.5 బౌల్ వాటర్ పోసిన. ఈ బౌల్తో, ఇదే బౌల్తో 2 కప్స్ రాగి పిండి తీసుకుంటున్నా. వాటరు బాయిలింగ్ పాయింట్కి వచ్చేసినాయి. స్టవ్ బంద్ చేసుకొని మనం తీసుకున్న 2 కప్పుల రాగి పిండిని వాటర్లో పోసి మంచిగా ఉండలేం కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎట్లా కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోండి మీరు కూడా. రాగులు ఎప్పుడైనా కూడా కొని పిండి పట్టించుకోవాలండి. పిండి మటుకు కొనుక్కోవద్దు, అది ప్యూర్ ఉండదు కాబట్టి రొట్టెలు చేస్తే మంచిగా రావు. అంతా మంచిగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనము ఎల్లిపాయ కారం చేసుకుందాము. ఎల్లిపాయ కారం అంటే ఏం లేదండి, కొన్ని ఎల్లిపాయలు, ఒక సగం ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డకు ఎల్లిగడ్డకు సరిపడా కారము, ఉప్పు, ఆయిల్, అంతకు మించి ఏమీ ఉండవండి. అన్నీ రానే వేసుకోవాలి, పచ్చివి ఏవి వేయించాల్సిన అవసరం లేదు. మనకు టైం కూడా ఈజీగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ పొట్టు తీసేసిన హాఫ్ ముక్కను కట్ చేసి రోట్లో దంచుకోవాలి. రోట్లో వేస్తున్న చిన్న రోలు దాంట్లో వేసి దంచుతున్నా. మిక్సీలో వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయ్యి ముద్ద ముద్దగా అయ్యి మంచిగా ఉండదు. రోట్లో వేస్తే ఒకటి దంగి ఒకటి దంగక మంచిగా ఉంటుందండి. ఇప్పుడు హ్యాండ్ఫుల్ ఎల్లిపాయలు వేస్తున్నా. ఇవి ఒక 30 నుంచి 35 దాకా ఉంటాయి. అవి కూడా అన్నీ మంచిగా మెత్తగా దంచి వాటన్నిటికీ సరిపడా సాల్ట్ వేస్తున్నా. కారానికి కూడా సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు 1.5 టీ స్పూను కారం వేస్తున్నా. మనకు మనుషులను బట్టి కారం వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అయినా కూడా మనుషులను బట్టి చేసుకోవాలి. మేము ఇద్దరమే కాబట్టి నేను కొంచెమే వేస్తున్నా. కానీ ఈ ఎల్లిపాయ కారంతో జొన్న రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, బియ్యపిండి రొట్టె కానీ వేడి వేడి అన్నంలో మంచి నూనె వేసుకొని తింటే ఉంటుంది కదంటే అసలు అల్టిమేట్ అండి. మీరు ఏ కూరలు కావాలన్నారు, నాన్ వెజ్ కావాలన్నారు, ప్రతిరోజు ఇదే కావాలంటారు, అంత టేస్ట్ ఉంటుంది. బాలంతలకైతే చాలా బాగా పనిచేస్తుందండి, మంచి పాలు పడతాయి. మనం ఎల్లిపాయ కారం చేసుకునేలోగా రాగిపిండి చల్లారింది. పిండి అంతా మంచిగా రొట్టెలు తయారు చేసుకోవడానికి ముద్దలాగా కలుపుకోవాలి. ఉడికిన పిండే కాబట్టి పెద్దగా మర్దన చేయాల్సిన అవసరం ఏం లేదు. ఊరికే మంచిగా ముద్దకొచ్చేట్టు కలుపుకుంటే చాలు. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ముద్దలు చేసుకోవాలి. చూడండి నేను చేస్తున్నాను, అయితే పెద్దనే అవుతున్నాయి ముద్దలు, చాలా పెద్దగా అయినాయి. రొట్టె చేస్తుంటే తెలిసింది నాకు, అసలు పెంక సరిపోలేదు నా రొట్టెకు, అంత పెద్దగా అయినాయి రొట్టెలు.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెంక పెట్టుకోవాలి. ఒక కవర్ వేసుకొని కింద ప్లాట్ఫామ్ మీద కవర్ వేసుకొని కొద్దిగా లైట్గా ఆయిల్ రాసుకోవాలండి. రెండు కవర్లకి, పైన ఒక కవర్ కింద ఒక కవర్ వేస్తాను కాబట్టి రెండింటికి అదే చేతుకున్నదే రాసేయాలి. మరి దానికోసం స్పెషల్ నూనె ఎక్కువ ఏం రాయాల్సిన అవసరం లేదు. ఒకసారి కొంచెం తీసుకొని రెండు కవర్లకు మంచిగా రాసేయాలి కవర్ అంతా. ఎందుకంటే రొట్టె కవర్ అంతా అవుతుంది కాబట్టి కవర్ అంతా రాయాలి. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని కొంచెం చేతులతో కొద్దిగా వెడల్పుగా అనుకోవాలి ఫస్ట్. తర్వాత కవర్ మీద పెట్టి వేళ్ళతో ఒత్తుకోవాలి. నిజంగా ఇదైతే ఒక మంచి కళ అండి, మంచి ఆర్ట్. నిజంగా భగవంతుడు ఆడవాళ్ళను ఎంత మంచిగా తీర్చిదిద్దిండంటే అసలు వాళ్ళ చేతుల్లో లేని కళ అంటూ లేదండి. ఇట్లా చూస్తే అట్లా నేర్చేసుకుంటారు. అసలు ఎంత బాగా చేస్తారంటే మమ్మల్ని మేము పొగుడుకోవద్దండి, కానీ చూసేవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళన్నా మమ్మల్ని పొగడండి కొంచెం. మీ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు కదా, వాళ్ళ పనితనాన్ని పొగడండి, మెచ్చుకోండి, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ పనిని, వాళ్ళ ప్రేమను గుర్తించండి. చూడండి, కోలతో లాటిస్తుంటే మనం చెప్పినట్టు వింటుంది. నా చేతులు ఎట్లా చెప్తే కింద రొట్టె అట్లా వింటుంది. మంచిగా అందంగా రౌండ్గా చందమామలాగా ఎంత అందంగా వచ్చింది చూడండి. చాలా పెద్దగా కూడా వచ్చింది. నా పెంక అయితే సరిపోదు ఈ రొట్టెకి, ఎట్లా పెద్దగానే అవుతుంది. బయటికి వస్తుంది చూడండి, వేయడం కూడా కష్టమే, చాలా పెద్దగా అయింది చూడండి. ఎట్లా బయటకు వచ్చింది, ఎంత ముడతలు ముడతలు అయింది, వేయడం కూడా రాలేదు. అటువైపు బయటకు వచ్చింది. అది కాలేలోగా ఇంకోటి చేస్తున్నా చూడండి. పెంక మీద వేసిన రొట్టె చూపిస్తున్నాను. అది కాలి కొంచెం చిన్నగా అవుతుంది. బియ్యపిండి రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ ఏవైనా కూడా కాలితే చిన్నగా అవుతాయి. మనం చేసినప్పుడు పెద్దగా ఉంటాయి, కాలితే కొంచెం చిన్నగా అవుతుంది. అంత పెద్ద రొట్టెకు ఒక పక్కకు మంట తగలక చూడండి, ఒకవైపు అతుక్కపోయి ఇక్కడ ఇటువైపు అంత ఎట్లయింది, చాలా పెద్దగా అయింది. వేస్తుంటే కూడా కొంచెం ఇట్లా పోయి చిన్న హోల్ పడింది. ఇది కూడా పెద్దగానే అయింది చూడండి. నాకెందుకో ముద్దలు పెద్దగా పెట్టేసిన వల్ల ఇంకా వాటిని మళ్ళీ చిన్న చేయబుద్ధి అవుతలేదు, అట్నే పెద్ద పెద్ద వేసేసిన. ఇది తీసేయడం కూడా కష్టమవుతున్నది. చూడండి ఎంత పెద్ద రొట్టె అదిగో, అసలు ఎక్కడ ఉండవేమో ఇంత పెద్దగా. పెంక మీద పట్టనే పడతలేవు అసలు, నిండిపోయింది పెంక. చూడండి ఇప్పుడు సైజ్ చిన్నగా అయింది. ఇప్పటిదాకా పెంక మీద పట్టలేదు, ఇప్పుడు చూడండి సైజ్ చిన్నగా అయింది, పెంక కరెక్ట్గా అయింది. ఇప్పుడు మరలేస్తున్నా, ఒకవైపు కాలింది, రెండో వైపు మరలేస్తున్నా. సన్నగా చేసిన కాబట్టి పొంగవండి, లావుగా చేస్తే పొంగుతాయి. నేను మా ఇంట్లో లావు ఇష్టపడరు కాబట్టి నేను కొంచెం సన్నగానే చేస్తా. సన్నగా చేస్తే పొంగవు, కానీ మంచి కరకర అవుతాయి, మంచిగా ఉంటాయి, క్రిస్పీగా అవుతాయి. తిన్నాక తినాలనిపిస్తుంటుంది. ఇంకోటి వేసేస్తున్నా, ఇంకా అయిపోయింది. తీసి అంతా దాన్ని కొంచెం సెట్ చేసి చుట్టుపక్కల ఏమైనా పగుళ్ళు ఏమైనా ఉంటే కొద్దిగా సెట్ చేసి పెంక మీద వేస్తున్నా.
చూడండి ఎంత పెద్దగా వచ్చింది, ఎంత సన్నగా వచ్చింది. ఇంకోటి చేద్దామని తీస్తున్నా. ముద్దలు పెద్దగా అయినాయని కొంచెం కట్ చేస్తున్నా అండి. చాలా పెద్దగా అయినాయి, ఆ పెంక సరిపోతలేదని కొంచెం తీసేసిన పిండి అందులోంచి. కవర్కు లైట్గా ఆయిల్ రాసి పిండి ముద్ద పెట్టి ఒత్తుతున్నా. ఈ విధంగా చేస్తే చెయ్యరాని వాళ్ళు, రొట్టెలు చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. తర్వాత రొట్టె మీద ఇంకో కవర్ వేసి లాటిస్తున్నా. చూడండి, ఇది కూడా అయిపోయింది. ఇంక ఇదే లాస్ట్ అండి, అన్నీ అయిపోయినాయి. కవర్ తీసి కొద్దిగా చేతికి కొద్దిగా ఆయిల్ రుద్దుకోవాలి. చేతికి అంటుతుంది ఏమో రొట్టె అని అంతే, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు పెంక పైన వేసేస్తున్నా. చూడండి, కాలిపోయింది, తీసేస్తున్నా. ఇక స్టవ్ బంద్ చేసి బ్రేక్ఫాస్ట్ టైం అయింది, బ్రేక్ఫాస్ట్ పెట్టుకున్నా అండి. ఎల్లిపాయ కారంలో మనకు నచ్చినంత ఆయిల్ వేసుకోవాలి. తినే ముందు యాజ్ టీజ్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్త చ సదేశో భువనత్రం దండం పెట్టుకొని తినాలండి. మాత కృపా కటాక్షాల వల్ల తిన్నది ఏదైనా మంచిగా జీర్ణమవుతుంది, మన శరీరం హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుంది. చూడండి రొట్టె ఎంత సన్నగా ఉంది. ఉట్టికి కూడా తినచ్చండి, కానీ కొంచెం ఉప్పు వేసుకుంటే ఉట్టే తినచ్చు. నేను ఉప్పు వేయను, ఎట్లాగో చట్నీలలో ఉప్పు వేస్తాం కానీ నేను ఏ రొట్టెల్లో కూడా ఉప్పు వేయను. ఇట్లా సన్నగా చేసుకుంటే ఎక్కడికైనా వెళ్తుంటే ట్రావెలింగ్లో కూడా తీసుకెళ్ళచ్చు. 2-3 రోజులు కాదు, 5-6 రోజులు కూడా ఉంటాయి, ఏం పాడు కావు. ఎల్లిపాయ కారం పెట్టుకొని రాగి రొట్టె తింటుంటే అయితే అసలు ఎంత బాగుందండి.
చాలా అంటే చాలా బాగుందండి. హెల్త్ హెల్త్ టేస్ట్ టేస్ట్ ఎల్లిపాయ కారంతో అంటే అల్టిమేట్ అని చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగుంది. సేమ్ ఇదే విధంగా చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వీక్లీ కనీసం వన్స్ అన్నా చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి, thank you very much.
బాగుంది, చాలా బాగుంది. రాగి రొట్టె ఎల్లిపాయ కారం, ఆహా,
రాగిపిండి చాలా హెల్దీ కూడా.
చాలా బాగుంది.